ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా నరసింహస్వామి దేవాలయం కాడికి వస్తున్నాము. ఊరి పేరు బట్రుపాలెం. ఇది కృష్ణానది ఒడ్డున ఉన్నది. ఇక్కడ చిన్నపిల్లలు గంటలు కొడుతున్నారు చూడండి. ఈ నది ఒడ్డున పడవలు కూడా ఉన్నాయి రెండు మూడు. నీళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు ఇక్కడ చేపలు ఉండవంట. ఈ నీళ్ళు ఉన్నప్పుడు కొట్టుకుపోతాయి కాబట్టి. కృష్ణానదిన ఫుల్గా గట్టు దాకా వచ్చినాయి నీళ్ళు. ఆదరణ మనం వెళ్తే తెలంగాణ వస్తుంది. కొందరు ఇక్కడ స్నానాలు కూడా చేస్తున్నారు దూరంగా, ఎక్కువ లోతు లేదు. ఇది ఎంట్రన్స్ అండి. ఈ ఇక్కడ స్నానాలు చేస్తూ ఉంటారు. ఈ ఊరి పేరు బట్రుపాలెం. ఈ బట్రుపాలెం నరసింహస్వామి దేవాలయం అంటే బాగా పాపులరు. ఈ దాచేపల్లి చుట్టుపక్కల ఊళ్ళో వాళ్ళందరూ ఈ గుళ్ళోనే ఎక్కువగా పెళ్ళిళ్ళు జరుపుకుంటూ ఉంటారు. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో ఇక్కడ విశాలమైన ప్లేస్ ఉంది. పారు ల్యాండింగ్ చేసుకోవడానికి ఒక విమానాశ్రయానికి వచ్చే విధంగా ఉండే విధంగా ఉంది. ఇదేనండి ఆ గుడి ఎంట్రన్స్. ఇక్కడ ఒక పెళ్లి జరుగుతూ ఉన్నది. ఈ ఈ గోపురం లోపల నుంచి కూడా మెట్లు ఉన్నాయి పైకి వెళ్ళటానికి. గోపురంలో మెట్లు ఉండటం అసలు అరుదు. గంట కొట్టాము, ఈ బుడ్డోడికి అందలేదు గంట. తులసి చెట్టు ఉంది. అదిగో ఒక పెళ్లి జరుగుతూ ఉన్నది ఈ గుళ్ళో. నరసింహస్వామి బాగా పాపులరు ఈ దాచేపల్లి చుట్టుపక్కల మండలం వాళ్ళందరికీ. గుడి లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ అందరూ పెళ్ళి చూస్తూ ఉన్నారు. చూడండి నరసింహస్వామి, పక్కన ఆంజనేయ స్వామి ఉన్నారు. ఈ ఒడ్డు పక్కనే ఉన్నది ఈ దేవాలయం. ఈ పుష్కరాల టైంలో ఈ ఏరియాకి జనాలు బాగా వస్తారు. ఈ పెళ్ళిలో ఇక్కడ భోజనాలు చేస్తూ ఉన్నారు. ఈ కళ్యాణ మండపంలో ఇక్కడ నిత్య అన్నదానం కూడా జరుగుతూ ఉంటుంది ఈ గుళ్ళో. ఎవరు గొడ్డలు తెచ్చారు, గండ్ర గొడ్డలి, కలికి గొడ్డలి, కలికి అవతారం.